Welcome to my channel head home adventures. లేటుగా వచ్చిన లేటెస్ట్గా వస్తుంది మీ శివాక్క. లేట్ అయింది కదా వీడియో పోస్ట్ చేయడం, కొంచెం లేట్ అయింది, కొంచెం ఏంటి బాగానే లేట్ అయింది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ పండగ ఎలా చేసుకున్నారో చాలా బాగా చేసుకున్నారు కదా. టపాకాయలతో కాకర పువ్వొత్తులు, చుచ్చుబుడ్లు, పెద్దవాళ్ళకి బట్టలు సమర్పించుకుని వాళ్ళకి పూజ చేసుకుని లక్ష్మీదేవి పూజ అందరూ బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. చక్కగా ఇంటి ముందు ఇంటి వెనకాల ఊడ్చేసి నీళ్ళు కొట్టేసి నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకున్నాను. నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. నా ముగ్గులు చూసి ఎవరు పేరైతే పెట్టవద్దు. చిన్న చిన్నగా చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత నేనైతే ఏం చేశాను వంటలు ఈరోజు అంటారా? వంటల వీడియో అయితే మిస్ అయింది, దీనిలోకి రాలేదు. నేను మా మామయ్యకి ఇష్టమని చేపల కూర చేశాను, అలాగే చేపల ఫ్రై కూడా చేశాను. లాస్ట్ సారిగా మా మామయ్యకి నా చేతులతో నేను వండి పెట్టింది ఏమిటంటే చేపల కూర, చేపల ఫ్రై. ఈ రెండు మాత్రమే లాస్ట్ సారిగా నా చేతులతో నేను మా మామయ్యకి పెట్టుకున్నాను. అందుకనే ఎక్కువగా మా మామయ్య గారికి దీపావళి పండగ రోజున మాత్రం ఫ్రై చేస్తాను, పులుసు చేస్తాను. రెండు చేసి మామయ్య గారికి పెట్టి చక్కగా దండం పెట్టుకుంటాను. అలాగే మేమైతే కొత్త బట్టలు కూడా తీసి తెచ్చుకుంటాము. బట్టలు తీసుకొచ్చి మేము వండిన వంటలన్నీ అక్కడ పెట్టుకుని చక్కగా మామయ్య గారికి దండం పెట్టుకుంటాము. తర్వాత లక్ష్మీదేవి పూజ కూడా చేస్తాను నేను. పూజ చేసుకున్న దేవుడికి సమర్పించుకుంటాను. నేను కోతి కనిపిస్తుంది చూడండి, అది మా గోడ పైన ఏంటో దిగాలుగా కూర్చుంది. ఏంటి దిగులుగా కూర్చున్నావు అని దగ్గరికి వెళ్ళడం ఆలస్యం, వెళ్ళిపోయింది నన్ను చూసి. సాయంత్రం పూట చక్కగా దీపాల వెలుగులో చూడడానికి ముగ్గు చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. కానీ మనం ఏంటంటే మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ అన్నది మనకు అసలు తెలియదు. మనుషులు ఎవరైనా మనకు దూరంగా వెళ్ళిపోయినప్పుడు మాత్రం వాళ్ళ విలువ తెలుస్తుంది. అందులో నేను ఒకదాన్ని. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ నేను తెలుసుకోలేకపోయాను. దూరమైన తర్వాత నాకు వాళ్ళ విలువ తెలిసింది. మా మామయ్య ఉన్నప్పుడు పొదుపు చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ రూపాయి ఖర్చు పెట్టేటప్పుడైనా ఆ రూపాయి ఎలా వస్తుంది అన్ని విధాలు ఆలోచించి రూపాయి ఖర్చు పెట్టు అని చెప్పేవారు. కానీ త్వరగా నేను రూపాయి ఖర్చు పెట్టను. కానీ పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట విలువైనది అని నమ్మేదాన్ని.